బొబ్బిలి శివార్లలో వ్యర్థ పదార్థాలతో డంపింగ్ యార్డులుగా మారుతున్నాయని ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయి కిరణ్ యాదవ్ తెలిపారు. షాపులో అమ్మే కురుకురేలు, లేస్ వంటి ప్యాకెట్స్ ఎక్స్పైర్ అయ్యి అవడంతో వాటిని పొలాల్లో పడేస్తున్నారని, తక్షణమే ఈ కంపెనీలపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు బేసపు సాయికిరణ్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే బొబ్బిలి అప్పయ్యపేట శివారులో ఉన్న ఈ పంట పొలాల్లోని ఇక్కడ ఎక్స్పైర్ అయిపోయిన కురుకురే ప్యాకెట్లని విచ్చలవిడిగా ఇలా పెట్టి విషపూరితంగా ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే వాయువుని కానీ లేకపోతే ఇక్కడ ఉండే పంట పొలాలు కానీ ఏదైతే ఉందో దీన్ని మొత్తం స్పాయిల్ చేసి ఎక్స్పైర్ అయిపోయినవి వైరే డంప్ యార్డ్కి తీసుకెళ్ళి పడేయాల్సింది కాస్త పంట పొలాల్ని శివారు ప్రాంతాల్ని డంప్ యార్డ్గా తీసుకొస్తున్న ఈ ఏవైతే ఈ కురుకురే ప్యాకెట్లు ఏవైతే తీసి సప్లై చేస్తున్న యాజమాన్యాలు ఉన్నాయో వాటి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కూడా అసలు ఏం చేస్తున్నారని ఇప్పుడు మున్సిపాలిటీలో ఇంతవరకు ఇలాంటి స్క్రాప్ అనేది చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా పడిచేస్తున్నా కూడా కనీసం ఎక్స్పైర్ అవుతున్నాయి ఎక్కడ డంప్ చేస్తున్నారని దాని మీద మీరు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
Global View C B S E New Generation School. C B S E Krishalaya కరిక్యులంలో LKG నుండి ఫోనెటిక్స్ డిజిటల్ క్లాసులు నిర్వహించబడును. వెల్ ఎక్విప్డ్ కంప్యూటర్ ల్యాబ్ మరియు లైబ్రరీ. ఐఐటి, నీట్, సివిల్స్ వంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పై ప్రత్యేక శ్రద్ధ. మూడు ఎకరాల సువిశాల ప్రాంగణంలో pollution free campus, indoor, outdoor game, skating, karate, yoga, drawing నేర్పించబడును. నవోదయ సైనిక్ స్కూల్స్ కు లాంగ్ టర్మ్ శిక్షణ ఇవ్వబడును. ప్లే అండ్ యాక్టివ్ మెథడ్స్ ద్వారా విద్యను అందించుచున్నాము. బస్సు సౌకర్యం కలదు. బాల బాలికలకు వేర్వేరు హాస్టల్ వసతి. Free health and eye checkup. Nursery నుండి టెన్త్ క్లాసులకు అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Global View C B S E School, Bobbili smart city township ఎదురుగా, రామభద్రాపురం, బొబ్బిలి. Phone eight three six seven four five four five four six మరియు seven double nine seven double nine one two three four.